కాదు,
ఇవాళైతే కుసుమా గారు ఎగ్ దోశ పోయిపోతున్నారు.
ఎగ్ దోశ కాదు, omelette.
Egg omelette egg omelette పోయిపోతున్నారు.
అవును, ఎగ్స్ అయ్యా.
ఎగ్స్ ముందర ఉన్నాయి, స్కూటీ ముందర. అది లొకేషన్ ఎక్కడ అనుకుంటున్నారా? పచ్చని పొలాల మధ్యలో.
షూటింగ్ అయిపోయింది, మాకు ఆకలి కదా, సో ఇలాంటి స్మాల్ అరేంజ్మెంట్ చేసుకుంటా. నా వల్ల కాదు తట్టుకోడే.
నాకు నచ్చవు అంట అరేంజ్మెంట్. షూటింగ్ అయిపోతేనే ఇంటికి వెళ్ళాలి.
ఎగ్స్ ప్రపంచంలో ఆకలికి తట్టుకోలేని మొదటి వ్యక్తి నేను ఒక్కదాన్నే. చాలా హైజీనిక్గా చేస్తాను నేను వంట. మా ఇంట్లో వాళ్ళందరూ నన్ను మెచ్చుకుంటారు వంట బాగా చేస్తానని. పెరుగు కూడా మాడిపోతుంది,
నూనె ఎంత పోసావు?
తక్కువ పోస్తా, ఓన్లీ త్రీ స్పూన్స్. ఆహా భోజనంబు వింతైన వంటకంబు ఇయాల వారి విందు. బాగా బీట్ చేసుకోండి ఎగ్గు. బా స్మెల్ అదిరిపోతుంది. Shooting అయిపోయింది, లేట్ అయిపోయింది, ఆకలిగా ఉంది, ఏం చేయాలి? ఆడ పోయిన షాప్ లో రెండు ఎగ్స్ తెచ్చుకున్నాను. ఆల్రెడీ స్టవ్ అరేంజ్మెంట్ లోనే ఉంటుంది, రెడీగా ఉంటుంది. సో ఇది మా పని. ఆమ్లెట్ కాస్త కైమ అయిపోయింది. ఇదైతే ఏమి ఎట్టయితే ఏమి కైమ అయితే ఏమి ఏమైతే లోపలికే కదా పోతుంది. నా ఆమ్లెట్ కొంచెం వెరైటీగా ఉంటుంది. నేనైతే ఆమ్లెట్ వెరైటీగా ఉంటుంది. ఒకసారి చూపించు మేడం.
ఆమ్లెట్ని కబ్జా చేద్దామని.
దాన్ని తీసి తీసి కింద బౌల్ ఉండ, కింద బౌల్ ఉండ, దాన్ని వేసి సప్ప సప్ప.
ఇది గుడ్డురా.
అవును అవును తీసి.
ఆమ్లెటా మజాకా, సూపర్ సూపర్ ఉంది.
లేదు ఫ్రెండ్స్, ఉప్పు ఎక్కువైంది, కావాలని అబద్ధాలు చెప్తుంది. ప్రతిసారి అంతే, చేసే చేసేదంతా చెత్త వంటలు. మీ మీ ముందు అటు చెప్తుంది అంతే.
సరిపోయింది. ఆనియన్స్, పచ్చిమిర్చి, కారం, పసుపు అంతే మిక్స్ చేసి బీట్ చేసి గ్యాస్ పెను, అగ్గిపెట్టి, స్పూను, ప్లేటు, ఓపిక, ఇవన్నీ తగిన మోతాదులో వేసుకొని ఇంగ్రీడియంట్స్ అన్ని కలుపుకొని వేసి కొట్టినామంటే మీ ఇష్టం, ఎంతైనా తిప్పి తిప్పి వేసుకోవచ్చు.
ఆయిల్, గ్యాస్, పెనం, ఓపిక.
ఈ విధంగా ఎలా వచ్చింది. Enjoy the life. Okay.